జగన్మోహన్ రెడ్డి శాడిజానికి రోజు రోజుకి అంతు లేకుండా పోతుందండి. ట్యాబ్లెట్లు కూడా పనిచేయని స్థాయికి వెళ్ళిపోతున్నట్టున్నాడు ఆయన. ఎందుకంటే నిన్న మొన్న ఏదో మీటింగ్ పెట్టాడు. జనాన్ని బలవంతంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారితోని, సచివాలయం స్టాఫ్తోని జనాలను బ్లాక్మెయిల్ చేసి మరీ తరలించడం జరిగింది. అయితే ఓకే, అక్కడ దాకా అధికార ప్రభుత్వం కాబట్టి జనాలు ఖచ్చితంగా భయపడతారు, వెళ్ళకపోతే పథకాలు పోతాయనో తప్పుడు కేసులు పెడతారనో ఏదో బలవంతంగా వాళ్ళని వెళ్ళటం జరుగుతుంది. అయితే ఆ మీటింగ్లో జగన్ రెడ్డి గారు ఈ ఫోటో వేయించారండి. ఎవరో ఏమైనా గుర్తుపట్టగలుగుతున్నారా ఈ ఫోటోని? ఈ ఫోటోని నేనైతే చూసినా గుర్తుపట్టలేదు. ఏంటి ఇలా పెట్టారు ఏంటి ఫోటోలు, కార్టూన్ ఫోటోలు ఏమన్నా చిన్నపిల్లలు వచ్చే వాళ్ళని ఆకర్షించడానికి పెట్టారేమో అనుకున్నాను నేను. కానీ తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆ మీటింగ్ మాట్లాడేసిన తర్వాత అక్కడ ఒక 20 మంది 30 మంది ఈ ఫోటోల మీద పడి ఆ ఫోటోలు నిరిచేసి కాళ్ళతో తన్నేసి రకరకాల బిహేవ్ చేస్తున్నారు. ఏంటో ఇలా గంజాయి ఎక్కువైపోయింది ఏంటి అనుకున్నాను. గంజాయి డోసు ఎక్కువ ఇచ్చేసినట్టున్నారు, లేకపోతే ఎలాగ మీటింగ్ పిలిచేటప్పుడు మందు ఇస్తారు కదా, ఆ మందు ఎక్కువైందేమో అనుకున్నాను. కానీ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఈయన chandrababu naidu గారట, ఈయన పవన్ కళ్యాణ్ గారట. వారిద్దరిని పోలిన ఫోటోలు అక్కడ పెట్టించి మీటింగ్ ముందే, మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందే ఇగో పలానా ఫోటోలు అక్కడ ఒకటి పెట్టాలి, అక్కడ ఒకటి పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక 50 మందిని పురమాయించి మీటింగ్ అయిన వెంటనే మీరు అందరూ వెళ్ళి ఆ ఫోటోలు నిరగొట్టాలి. ఇది ఒక స్క్రిప్ట్ అట. ఏంటి ఎందుకు చేశారు ఇదంతా అని ఆలోచిస్తే నాకు మబ్బులు ఎడిపోయిందండి. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రియల్ లైఫ్లో విలను. ఎవడు అవునన్నా కాదన్నా అతను విలన్ పనులే చేసాడు అన్నిని. ఎందుకంటే సినిమాలో హీరో ఎవడో మర్డర్ చేసిన వాడిని పక్కనెట్టుకుని తిరగడు, మర్డర్ చేసిన వాడిని వెనకేసుకు రాడు, ఎంతోమంది మీద దాడులు జరుగుతున్నా ముసిముసి నవ్వులు నవ్వడు, ఎదుటోళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టించడు, ఆడవాళ్ళని తిడుతుంటే ఇతను నవ్వుకోడు. హీరో ఎవడు చేయడు అలాగా. కేవలం అది విలన్లకు మాత్రమే చెల్లింది. ఎదురింట్లో ఉన్న ఆడవాళ్ళని బూతులు తిట్టించటం, వికృతానందం పొందటం, జనాలు చంపేసిన వాళ్ళని పక్కనే భుజాల మీద చేతులేసి తిరగటం, 200% విలన్ పనులు చేసాడు ఇతను ఈ 5 సంవత్సరాల్లో. అయితే అది ఆ బ్యాడ్ నేమ్ని ఎలా పోగొట్టుకోవాలి మరి? ఓకే, నేను ఎలాగ జగన్మోహన్ రెడ్డి అంటే విలన్ అని అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా విలన్లా క్రియేట్ చేయాలి. వాళ్ళకు కూడా ఇలా విలన్ రూపంలో వాళ్ళ ఫోటోలు పెట్టేసి వాళ్ళ జనంతో కొట్టించాలి. కొట్టిస్తే జనాలు అందరూ వీళ్ళిద్దరూ విలన్ అనుకుంటారా? ఏంటని ఇంత దిగజారిపోతున్నారు రోజు రోజుకి జగన్ గారు. ఇప్పుడు మీరు ఎక్కడన్నా చూడండి, ఇండియన్ హిస్టరీ కాదు వరల్డ్ హిస్టరీలోనే ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడి దిష్టిబొమ్మ దగ్ధం చేసినా, ఒక రాజకీయ నాయకుడి ఫోటోతో నిరసన తెలియజేసినా ఖచ్చితంగా ఆ నాయకుడు అధికారంలో ఉన్నవాడే అయి ఉంటాడు.
ఒక ముఖ్యమంత్రి లేకపోతే ప్రధానమంత్రి మీద చేస్తారు నిరసనలు. లేదు మాకు అన్యాయం జరిగింది, ముఖ్యమంత్రి న్యాయం చేయలేదని ముఖ్యమంత్రి ఏదైతే దిష్టిబొమ్మ తగలబెట్టడం, ప్రధానమంత్రి దిష్టిబొమ్మ తగలబెట్టడం అవి చేస్తారు తప్ప ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన దిష్టిబొమ్మలు తగలబెట్టడం అనేది ప్రపంచ చరిత్రలో మనకి ఎక్కడా కనపడదు. ఒకవేళ తగలబెడితే తగలబెట్టారు, అది కూడా అధికార పక్షం వాళ్ళు. ముఖ్యమంత్రి అయ్యుండి ప్రతిపక్ష నాయకుల ఇలాంటి దిష్టిబొమ్మల్లా పెట్టి వాళ్ళను కొట్టించి పైశాచిక ఆనందం. ఏంటి ఇంత దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి? ఎందుకే అంత భయపడుతున్నావు జగన్ రెడ్డి? ఎందుకు అంత భయం నీకు? ప్రతిపక్ష నాయకులు అంటే భయం ఏంటి? ఎవడన్నా ముఖ్యమంత్రిది దిష్టిబొమ్మ దగ్ధం చేశారు, ముఖ్యమంత్రిని ఏమైనా చేశారంటే అర్థం ఉంది, ఎందుకంటే నువ్వు అధికారంలో ఉండి ఏం పీకలా పోయావని. అంతేగాని జగన్ రెడ్డికి ఎంత ప్యాంటు తడిసిపోకపోతే, జగన్ రెడ్డికి chandrababu naidu గారిని చూసి ఎంత గజగజ వణక్కపోతే పాపం ఎంత కష్టపడతాడండి. ఏంటది ఆయన చిన్న చిన్న ఫోటోలు పెట్టించి కొట్టేస్తే, ఆ బొమ్మలు కొట్టేస్తే chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని కొట్టించినట్ట. ఒకసారి ఆంధ్రాలో ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున ఈ బొమ్మలు పెట్టించి కొట్టింటున్నాడు. రేపు నిజంగా జగన్ రెడ్డి గెలిచాడు అనుకోండి, జగన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ డైరెక్ట్గా చంపింతాడు. ఇదే 50 మందిని 100 మందిని వాళ్ళ ఇళ్ళ మీదకి పంపించి వాళ్ళని కొట్టి చంపిస్తూ అది వీడియో తీయించో లేకపోతే వీడియో కాల్లో ఉండో చూసి పైశాచిక ఆనందం పొందుతాడు. ఇలాంటి శాడిజం లక్షణాలు ఉన్న వాళ్ళని, ఇలాంటి సైకో ఆనందాలు ఉన్న వాళ్ళని మనం నాయకులుగా చేస్తే మరి రాష్ట్రం ఇలా సంకనాకపోక రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? రాష్ట్రానికి ఇండస్ట్రీలు వస్తాయా? పెట్టుబడులు వచ్చి రాజధాని వస్తుందా? ఏంటండి దరిద్రం? చిచ్చి చిచ్చి రోజు రోజుకి ఇలాగా భయపడిపోతాం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయపడిపోయే విషయం బయటికి తెలిసిపోవటం చే గతంలో ఇతన్నా నేను అభిమానించాను అనిపిస్తుందండి. ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు ఎక్కడ జరగదండి ఇలాగా. వీళ్ళిద్దరూ నిజంగా ఉండవలసిన వాళ్ళండి, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు. ఒక ముఖ్యమంత్రిని గజగజ వణికించేస్తున్నారు. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నవాడు నోరిప్పాడంటే చాలు, ఒక chandrababu, ఒక పవన్ కళ్యాణ్, ఒక TV5, ఒక ABN, ఒక ETV, నోరిప్పితే అదే మాట. అంటే గ్యారంటీగా మా భారత ఆవిడ కనుక దేవుడిని మనసులో పెట్టుకుని నిజం చెప్తే ఖచ్చితంగా ఇతను ప్రతిరోజు ఈ 5 పేర్లు కలవరంతా ఉంటాడు నిద్రలో. నిద్రలో అందరూ పడుకుని ఉంటారు కదండి. పడుకుని ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పడుకునేటప్పుడు కూడా ఇలా ముద్ర ఇలా పడుకుంటాడు కదా, అలా పడుకున్నప్పుడు ఒక chandrababu ఒక అంటాడు ఖచ్చితంగా నిద్రలో. నిజంగా భారత నిజం చెప్తే ఆ వాస్తవం బయటపడుతుంది. ఏమయ్యా నువ్వు ముఖ్యమంత్రి కదా జగన్ బ్రో, ఎంత భయపడిపోతా ఉంటే ఇంకెలా? మళ్ళీ నేనేమో నేను ఏదో పులివెందుల పులిని ఎలివేషన్లు ఇచ్చాను 2019లో. అరే రే రే మాట తప్పుడు మాట ఎప్పుడు ఎంత ఎలాంటి ఎదిరింతాడని నీకు లేనిపోయిన ఎలివేషన్లు ఇచ్చాం కదన్నా మేము. ఎందుకన్నా నీ పరువు నువ్వు ఎలా తీసుకుంటున్నావు? ఇది చాలన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఆడెవడు ఆర్జీవి గారు ఉన్నాడు కదా, ఆడో సైకో. ఆర్జీవి గారితో సినిమా తీయించాడు. ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని, chandrababu naidu గారిని, లోకేష్ గారిని విలన్లుగా పెట్టేసి తీసేద్దాం అనుకున్నాడు. దానికి హైకోర్టు మొట్టుకెళ్ళాను. ఆర్మీ మీ అబద్ధాలకి అంతులేదేటరా, బుద్ధి ఉందా, అన్నం తింటారు గడి తింటారు ఎదవల్లారా, మీరు ఎలాంటి సినిమాలు తీస్తా ఉంటే మేము చూస్తూ కూర్చుంటామని దాన్ని మొత్తం సెన్సార్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసి పాడదొబ్బారు. అయితే అరే రే రే ఇది పని అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు, మరి ఇప్పుడు ఏం చేయాలా? పక్కన వాళ్ళని chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని జనాలు నీరాజనాలు పట్టేస్తున్నారు. నన్నేమో అందరూ 38 కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చావు, 16 నెలలు జైల్లో ఉన్నావు, వచ్చిన తర్వాత మీ బాబాయిని చంపినోడు సపోర్ట్ చేసావు, అనంతబాబు నేను కేసుకొస్తున్నావు అనేసి మొత్తం జనాలందరూ నా ముఖం మీద ఒకటే ఉమ్ములు వేయట్లేదు తప్ప మిగతా అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను నేను ఎలాగ కడుక్కోలేను, నన్ను అంటే జగన్ గారిని, ఇప్పుడు నేను జగన్ గారిని అనమాట అండి. కాబట్టి కనీసం వీళ్ళ మీద అన్న దుష్ప్రచారం చేద్దాం, వీళ్ళని విలన్లుగా చూపించేద్దాం, సినిమాల్లో పెట్టేసి విలన్లు చేసేద్దాం అనుకున్నాడు. అవ్వలేదు పని. అవ్వకపోతే మనోడు ఏం చేశాడంటే అండి, ఎక్కడది ఆ పని ఒక ఇలా కార్టూన్లు తీస్తున్నాడు అండి. కార్టూన్ సినిమాలు తీసుకుంటున్నాడు. ఆ కార్టూన్ సినిమాల్లో జగన్మోహన్ రెడ్డి హీరో అట, chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ విలన్ అట. ఈ ఉండే కొలది చిన్నపిల్లడు అయిపోతున్నాడా ఏంటి నాకు అర్థం కాలేదు. ఏమంటే ఇలాంటి కార్టూన్ సినిమాలు ఎవరు చూస్తారు? ఇవి చిన్న చిన్న పిల్లలు కదా. అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ అబద్ధాలు చెప్తున్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి బుర్ర చిన్నదైపోయిందా? ఏం జరుగుతుంది అసలు జగన్ గారి ఇంట్లో, జగన్ గారి ఒంట్లో ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి మీరు. ఇది ఆంధ్రప్రదేశ్ అంటే పురియమ్మ ఈ రాజశేఖర రెడ్డి ఎవరో పక్కన పెడితే మీరు ఇక్కడ చూడండి, ప్రత్యేక హోదా కోసం జగన్ పోరాటం ఆగదంటండి. వాడి అమ్మ ఈ అమ్మ ఈ ఎడ్రా బాబు నాకు పిచ్చెచ్చేస్తుంది ఇలాంటివి చూస్తుంటే అండి. ఏం పోరాటం చేస్తున్నామన్నా
మద్దతు ఇవ్వడం సార్. బీజేపీకి మద్దతు,
లక్ష్మి దేంటండి మీ మద్దతు ఇవ్వడం ప్రత్యేక హోదా కోసం అంటే పోరాటం ఆగదు.
బీజేపీకి మద్దతు ఇవ్వడం.
మరి ఎక్కడ పోరాటం చేస్తున్నాడో మనోడు నాకే తెలియదు. కానీ అంటే ఇది వేసి ఇలాగ వేసేస్తే ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా బుడ్డగాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసినప్పుడు కార్టూన్ సినిమా బాగుంది, ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ మీద పోరాటం చేస్తున్నాడంటే ఎక్కడో అనుకుంటారు, వాళ్ళు నమ్ముతారు. కానీ బుద్ధున్నోడు ఎవడన్నా నమ్ముతాడు? ఇది బుర్రన్నోడు ఎవడన్నా నమ్ముతాడా? ఇక్కడ బుర్రలేంది ఆంధ్ర ప్రజలకు బుర్రలేదు అనుకుంటున్నారా, లేకపోతే జగన్ గారికి బుర్రలేదా? ఎవడరా ఇలాంటివి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత బదనం చేస్తున్నారు, పెంట పెంట చేస్తున్నారు పాపం అతన్నే. అతనే చెప్పి చేయించుకుంటాడులేండి ఇలాంటివి.
ఇదిగోండి చంద్రబాబు, ఈ పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు విలన్ క్యారెక్టర్ అంటే బూచోళ్ళు అని మాట్లాడడం. ఇప్పుడు బూచోళ్ళు వచ్చి పిల్లలందరినీ భూ అని అలిపించేస్తారు. ఇలా ఈ బూచోళ్ళ దగ్గర నుంచి జగన్ వచ్చి వీళ్ళందరితో ఫైటింగ్ చేసి గెలిచేస్తాడట. మరి ఏంట్రా ఏం చేస్తున్నారా మీరు? ఎవడరా ఇలాంటి ఆలోచనలు వస్తున్నది మీకు? ఓ పక్కన ప్రజలందరూనేమో రాష్ట్రాన్ని నాశనం చేసాడు, ఇక్కడ పని లేక అందరూ హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, ఏట్రా బాబు ఈ దౌర్భాగ్యాన్ని ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి చీ కొడుతుంటే ఇలాంటి అల్లిపుల్లి సినిమాలు తీసుకుంటారా? బాగుందండి సినిమా, బాగుంది చూడండి. ఒరే ఏమని పెట్టారు సీన్ కొంప తీసి chandrababu naidu గారు ఆడపిల్లలు రేపు చేద్దని పెట్టారు. ఏట్రా వైసీపీ వాళ్ళు, ఏట్రా మీ బతికింత బస్ స్టాండ్ అయిపోయింది ఏట్రా బాబు? అంటే అక్కడ రాసి ఉంది కదండి, ఇది జగన్మోహన్ రెడ్డి ఇంకా పోరాటం చేస్తున్నాడు, ఇది ప్రత్యేక హోదా కోసమని. ఒళ్ళు మండినట్టుందండి chandrababu naidu గారికి, నడుము మీద అనేసాడు. నా కొడకలారా, 5 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న పోరాటం మేము చూసాం, ఇది ఇంకా పోరాటం చేస్తున్నాడు నడుము మీద అనేసాడు. ఓ హీరో ఆగయా, హీరో ఎంట్రీ. ఆడవుతుంటే మొత్తం భూకంపం వచ్చేస్తున్నాడు రా బాబు. హీరో అవుతుంటే మొత్తం సంక్రాంతిపోతుంది, మొత్తం ఇల్లు గిల్లు అన్నీ కూలిపోతున్నాయి. ఏం తాత నేను చెప్పిన ప్రత్యేక హోదా పోరాటం నమ్మలేదా? నిన్ను నడుము ఎరకదొబ్బారా? ఆ సినిమా మ్యూజిక్ ఇది ఓకే.
కొట్టేస్తున్నాడు రాహుల్ గాంధీ. అతను
కాంగ్రెస్
కాంగ్రెస్ టై పెట్టారా?
ఇది బీజేపీ సార్, నెలకొల్ప బీజేపీ.
అంటే అంటే బీజేపీ చేయెత్తే దమ్ముందా జగన్కి? బీజేపీని ప్రశ్నించే దమ్మే లేదు. ఆయన నరేంద్ర మోడీ గారిని ఎదుర్కొంటే కనపడ్డాడంటే తప్పని మనోడు కొంగిపోతున్నాడు. అలాంటి వాడు బీజేపీని కూడా వేస్తున్నాడా? కొట్టేస్తున్నట్టు చూపిస్తున్నారండి సినిమాలో. మొత్తం సౌండ్లు వచ్చేస్తున్నాయి. ఈ బాబోయ్. ఈనాడు TV5 Andhra Jyothi. కానీ సిగ్గు అనిపించట్లేదు అంటారా వైసీపీ వాళ్ళకి ఇలా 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 తీసుకోవడానికి? వాళ్ళ కాళ్ళు వాళ్ళ డబ్బాలు కొట్టుకుని ఎదుటోళ్ళని విలన్లుగా చిత్రీకరించేసి ఈ కార్టూన్ ఫోటోలు పెట్టుకుని కార్టూన్ ఫోటోలు వాళ్ళని గుద్దేస్తున్నట్టు ఏంటి ఈ బతుకు జగన్ రెడ్డి గారు? ఏంటి ఈ దరిద్రం ఏంటి? ఎంత ఎంత దారుణంగా ఇంత ఇంత దరిద్రం దిగజారిపోయేటండి. చిచ్చి అసేమేస్తున్నాడు బాబు మాకు చూసేవాళ్ళకి. ఏమండి జాలదన్నట్టు ఉండండి. నిన్న మీటింగ్ ఒకటి జరిగింది, తెగుదేస్తున్నాడు బిడ్డ, మన బిడ్డ. ఏమంటే న్యూయార్క్ టైమ్ స్క్వేర్లో సినిమా యాత్ర 2 వేశారట. ఇది కొంచెం బ్యాక్ పెట్టండి. Okay okay. New York time స్క్వేర్లో వేశారట యాత్ర 2. అంటే ఇక్కడ ఎలాగ రిలీజ్ అవ్వట్లేదు కదా, ఇక్కడ హైకోర్టు సుప్రీంకోర్టు ఈ మీ పనికిమాలిన నాటకాలు కట్టిపెట్టండి అన్నారని అమెరికా పట్టుకెళ్ళి వేసుకుంటున్నారట. దీనికి వీళ్ళు ఇచ్చుకునే బిల్డప్ ఒక్కసారి మీరు చూడాల్సిందే. ఏమంటే ఒకసారి ఆన్ చేయండి, ప్లే చేయండి. ఇదటండి పరిస్థితి. ఇక్కడికి ఎవరో సుబ్బారావు వస్తాడు ఇప్పుడు. ఇగో చూడండి,
హ్యాపెనింగ్ గా తీసుకుంటా ఉన్నారు. అందరు కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అభిమానులందరూ కూడా ప్రపంచ
అక్కడ చూడండి, అక్కడ వేశారు. కనీసం ఒక్కడన్నా దాన్ని పట్టించుకుంటాడేమో చూడండి. ఇప్పుడు వస్తుంది. అక్కడ ఎవరు అమెరికా వాళ్ళు వీళ్ళ మీద అభిమానంతో వేసుకోలేదండి. అక్కడేమో పక్కన అది ప్లే అవుతుంది, కింద జనాలు చూపిస్తాడు చూడండి ఒకసారి.
ఏ చూడండి, ఎవడ పని ఆడు చేసుకుంటున్నాడు ఇక్కడ. ఒక్కడు కూడా కనీసం కన్నెత్తి చూడలేదు. అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇక్కడెక్కడ ఇది అడ్వర్టైజ్మెంట్లో ప్లే అవుతుంది. అది కూడా గొప్పనట్టండి, అది కూడా గొప్ప. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో యాత్ర టు అమెరికా ప్రెసిడెంట్ వేసాడు, జో బైడెన్ వేసాడండి. ఇది చెప్పండి రా, విన్నాం కదండి. డబ్బులు ఇస్తే ఎవడన్నా వేస్తాడు అక్కడ అడ్వర్టైజ్మెంట్. పైగా వీళ్ళకి వైసీపీలు కానీ డబ్బులు తక్కువ. ఇసుకలో ఒక రోజు వచ్చేది అన్నారంటే మొత్తం ఇలాంటి 10 సినిమాలు తీసేస్తారు అమెరికాలో, హాలీవుడ్ సినిమాలు. రోజు 2000 3000 కోట్లట అన్నకు ఆదాయం. ఇలా డబ్బులు ఎక్కువైపోయి అమెరికాలో పట్టుకెళ్ళి అడ్వర్టైజ్మెంట్ వేయించుకుంటూ దాన్ని ఏదో పెద్ద గొప్ప అన్నట్టు ఈ వైసీపీ సోషల్ మీడియా చూడండి, వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు వీళ్ళు ఇంత సిగ్గు లేకుండా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు ఇలాగే దిగజారిపోయి చిన్నపిల్లల మెంటాలిటీ వచ్చేసింది? ఎందుకు ఎదుటి వాళ్ళని బొమ్మల్లా చేసుకుని వాళ్ళని కొట్టి కసి తీర్చుకుంటున్నారు? అసలు ఏంటి జగన్ చేసేది రాజకీయమా లేకపోతే ఫైటింగా? ఈ ఫైటింగ్ అంటే దురదగా ఉందా జగన్ రెడ్డి గారికి ఎదుటి వాళ్ళు వెళ్ళి కొట్టడానికి? పోనీ ఎలాంటి పవన్ కళ్యాణ్ రెడీయే, దేనికని రెడీ, గొంతు ఎలా పట్టుకుని పీక పిసికేస్తానంట ఆయన. కరెక్ట్ మీకు chandrababu naidu గారు అయితే అలా ఫైటింగ్లు జోలికంటే వెళ్ళడు, కానీ ఆయన అయితే రెడీ కదా. పోనీ ఫైటింగ్ అని దురదగా ఉంటే పోనీ ఎలాంటి రింగ్ పెట్టి తమ్ముడు సినిమాలో లాగా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పక్కన గ్లౌజులు, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారి గ్లౌజులు చూసుకుంటారు. ఏటా ఇది ఇంత కామెడీ చేస్తున్నారు? చిచ్చి అసహ్యం రంజిత్ గారు. నిజంగానే ఇలాంటి విషయాల గురించి మాట్లాడడానికి సరికొస్తుంది. ఇదేం పైశాచిక ఆనందం జగన్? విపక్ష నేతలు బొమ్మలు కొట్టించడం ఏంటి? ఇది విపరీత మానసిక ప్రవర్తన కాదు, ఇది పిచ్చి కాదా? సింపుల్గా చెప్పాలంటే పిచ్చోళ్ళే కదండి అలా చేస్తారు. పిచ్చోళ్ళు అవతల దొరకలేదు అనుకోండి, సైకోలు శాడిస్టులు ఏం చేస్తారు? అవతల దొరకట్లేదు ఏం చేయాలి? అయితే ఆడు ఫోటో పెట్టుకున్నాడు, ఫోటోకి సూదులు గుచ్చేయాలి, లేకపోతే ఆడికి సిగరెట్లు తీసి అంటించేయాలి అని ఆ ఫోటోని. ఏటా ఇది శాడిజం?
సభా శాడిస్ట్ అనిపించుకోవాలి.
శబాష్ శాడిస్ట్ అని అవార్డు పొందాం అనుకుంటున్నారు ఏంటి?
అలా ఫోటోలు లేకపోతే జనాలు రారనుకున్నారు మరి.
అది కూడా అయి ఉండొచ్చు. వీళ్ళు ఫోటోలు లేకపోతే జనాలు రారనుకున్నారు అన్నారు ఇక్కడ మా సైనికులు. ఇదేంటి పరిస్థితి? ఇంత దారుణంగా దౌర్భాగ్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన చేసే పనులు.